గత 10 ఏళ్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి వివిధ రకాల స్కీములు ఇప్పుడు ఎన్నికల సమయంలో విశ్లేషణకు వస్తున్నాయి. హిందుస్థాన్ టైమ్స్కి చెందిన మింట్ పత్రిక ఈరోజు జన్ ధన్ యోజన పైన ఆసక్తికరమైన గణాంకాలు ఇచ్చింది. సో ప్రధానమంత్రి జన్ ధన్ యోజన చాలా సందర్భాల్లో మోడీతో సహా అధికారంలో ఉన్నవారు ఈ పథకం గురించి చాలా గొప్పగా చెప్తారు. ఎందుకంటే అప్పటికి 2014 నాటికి భారతదేశ జనాభాలో గణనీయమైన భాగం unbanked పాపులేషన్, అంటే బ్యాంకింగ్ సేవలు, ఆర్గనైజ్డ్ financial services వారికి అప్పటికి అందుబాటులో రాలే. అందువల్ల ఈ జన్ ధన్ యోజనతో జీరో బ్యాలెన్స్ Accounts, అంటే 5 రూపాయ ఏమాత్రం కూడా బ్యాలెన్స్ లేకుండా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు. ఇది చాలా ఆదర్శమైన పథకం. ఎందుకంటే బ్యాలెన్స్ పేద ప్రజలు బ్యాంకుల్లో బ్యాలెన్స్ ఉంచేటువంటి పరిస్థితి ఉండదు గనక ఆ పథకం ఉద్దేశాన్ని మనం ఆహ్వానించాలి. దీన్ని ఆధార్ మొబైల్తో అనుసంధానం చేయడం ద్వారా జామ్, జన్ధన్ ఆధార్ మొబైల్ అనే కనెక్టివిటీ ద్వారా చాలా పెద్ద మార్పు రావచ్చు. ప్రభుత్వాలు ఇచ్చేటువంటి నగదు నేరుగా అకౌంట్లో పడటానికి ఇది ఉపయోగపడుతుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, DBT అంటారు. దీనివల్ల మధ్య దళారీలు తొలగించవచ్చు. 10 రూపాయలు ఒక రూపాయి ప్రభుత్వం ఇస్తే రూపాయికి 20 పైసలు 30 పైసలు చేరేది ప్రజలకు. ఇప్పుడు రూపాయికి రూపాయి ప్రజల అకౌంట్లో పడుతుంది. టెక్నాలజీ సహకారంతో ఇది ఒక అవినీతిని తొలగించటానికి, ప్రభుత్వ పాలనను సమర్థవంతంగా ప్రజలకు సంక్షేమాన్ని అందించడానికి ఉపయోగపడేటువంటి scheme. కానీ ఈ scheme గణాంకాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, ఆందోళన కూడా కలిగిస్తుంది. ఎన్ని అకౌంట్లు ప్రారంభించారు అంటే ఈ జన్ ధన్ యోజన కింద 52 కోట్ల అకౌంట్లు తెరిచారు. This is a very big number. భారతదేశంలో ఒక 10 ఏళ్ల కాలంలో పేదలకు జీరో బ్యాలెన్స్ Accounts 52 కోట్లు ఓపెన్ చేయడం డెఫినెట్గా అప్రిషియబుల్. సో 52 కోట్ల అకౌంట్లు ఓపెన్ చేయడమే కాదు, ఈ జన్ధన్ అకౌంట్ ఉన్న వారికి 1 లక్ష రూపాయల యాక్సిడెంటల్ Insurance, ఒక రూపీ డెబిట్ కార్డు కూడా వస్తుంది. కానీ వీరి బ్యాలెన్స్ ఎంత అనేది ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్. అకౌంట్ ఉంటేనే సరిపోదు, ఆ అకౌంట్లో బ్యాలెన్స్ ఉండాలి. నీకు మొబైల్ ఉంటేనే సరిపోదు, డేటా ఉండాలి. డేటా లేకపోతే నువ్వు ఇంటర్నెట్ యాక్సెస్ కాలేవు. మొబైల్ ఉంటేనే సరిపోదు, టాక్ టైం ఉండాలి, లేకపోతే ఫోన్ చేయరాదు. మీరు టీవీ సిగ్నల్ ఉంటేనే సరిపోదు, నీవు టాటా స్కైకో లేకుంటే ఇంకో దానికో డబ్బులు కట్టి ఉండాలి. సో అందువల్ల అల్టిమేట్గా అకౌంట్ ఓపెన్ చేయడమే not an end in itself. Financial ఇంక్లూజన్కి అది మొదటి స్టెప్. financial inclusion సాధించాలి అంటే ద్రవ్య సమీలిత అంటారు. financial inclusion సాధించాలంటే అందులో బ్యాలెన్స్ కూడా ఉండాలి. సో ఎంత బ్యాలెన్స్ ఉంది అంటే తాజా గణాంకాల ప్రకారం 2,32,000 కోట్ల బ్యాలెన్స్ ఉంది. 2.32 ట్రిలియన్స్ అంటే 2,32,000 కోట్ల బ్యాలెన్స్ ఉంది. సింపుల్ క్యాలిక్యులేషన్ రఫ్గా క్యాలిక్యులేట్ చేస్తున్నాను మాట్లాడుతూనే, మీరు కూడా చేయండి, తప్పంటే చూడండి. 2,32,000 crores by 52 crore, ఒక అకౌంట్కు ఎంత వస్తుంది లెక్కలు తీయండి. సో ఫాస్ట్ అరౌండ్ 4,461.5, 4,461 రూపాయలు వస్తుంది average balance in an account. So 4,000 రూపాయల బ్యాలెన్స్ అకౌంట్లో ఉండడం అనేది కూడా అందులో ప్రభుత్వము నగదు బదిలీ ద్వారా డబ్బులు జమ చేస్తున్నప్పుడు ఈ మేరకు బ్యాలెన్స్ ఉండడం ఆశ్చర్యం లేదు. కానీ అది ఒరిజినల్ కస్టమర్ ట్రాన్సాక్షన్స్ ఏంటి? డిసెంబర్ 2023 నాటికి ఒక 20% జన్ధన్ అకౌంట్లో కస్టమర్లు అంతకుముందు 2 ఏళ్ల వరకు ఏ ట్రాన్సాక్షన్ లేదు, డబ్బు వేసింది లేదు, తీసింది లేదు, ఆ జన్ధన్ అకౌంట్ అలాగే ఉండిపోయింది అని రాజ్యసభకి ఇచ్చినటువంటి రిపోర్ట్లో కేంద్రమే చెప్పింది. నియర్లీ 20% ఆఫ్ ట్రాన్సాక్షన్స్ 2 ఇయర్స్గా కస్టమర్ ఇనిషియేటెడ్ ట్రాన్సాక్షన్ ఆ అకౌంట్లో లేదు అని. అలాగే పార్లమెంట్కి ఇచ్చిన డేటాలో ప్రభుత్వం కూడా అంగీకరించింది. 1/3 ఆఫ్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ కూడా రిజెక్ట్ అయ్యాయి. ఇందులో మూడో వంతు యాక్సిడెంటల్ Insurance క్లెయిమ్స్ కూడా రిజెక్ట్ అయ్యాయి. అందువల్ల జన్ధన్ ఉద్దేశం మంచిది, సాధించిన అచీవ్మెంట్స్ చెప్పాను, అందులో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ కూడా మీ ముందు పెట్టాను.